Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే కొత్త బస్ స్టాండ్ ఫ్లైఓవర్ కాడ ఉన్నాం. ఏమైందంటే బండికి హౌసింగ్ కట్ట అయితే ఇరిగింది. అదైతే రిపేర్ చేపిస్తున్నాం. అది ఏడ ఇరిగిందో మాకు తెలియదు, తెలుస్తలేదు. కట్ట అయితే తిప్పేసినాం, డోర్ అయితే చేసినాం. వర్షం అయితే చినుకులు పడుతున్నాయి. ఈ షాప్ వచ్చేసి అయితే గిది. మనకు ఫ్లైఓవర్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది షాపు. మాకు చాలా ఇబ్బంది పెడుతుంది ఆ కట్ట అయితే. నేను చూపిస్తా ఏదో. కిరణ్ అన్న కదా, మనతో వచ్చిండు హైదరాబాద్ కూడా, ఆడ కూర్చుండు. ఉంటుంది కదా మనది. అంటే అది కట్టపిండి అయితే తీసేసారు, అది అట్లనే వస్తుందని. మనకు బండి కొన్న కాడ నుంచి అయితే ఫస్ట్ టైం తిరగడం. మన బండి వచ్చేసి అయితే 2 సంవత్సరాలు అయితే అవుతుంది కొన్ని అయితే. 2021లో వెళ్ళింది బండి అయితే. మొత్తం అయితే దింపేసింది, అది ఇంకా వస్తలేదు. అట్లా కూడా చూస్తున్నాం, అది ఎట్లా వస్తుంది అని ప్లాన్ చేస్తున్నాం.
బెండ్ అయింది. గ్యాప్ అది, గ్యాప్ అంత గ్యాప్, ఆ సైడ్ ఎంత గ్యాప్ వెనుక వరకు వచ్చేసింది.
ఇట్లా అయిపోయింది. ఇది ఇట్లుండేది, ఇట్లా తీసేసి మనకు ఈ వాచర్లు. అది అట్లా కూడా వస్తలేదు. ఎంత పని అయింది. అట్లుంటుంది ఇక. ఒకటి పోతే ఒకటి అవుతుంది. మనం కూడా ఇంటికి పోదాం అనుకుంటే ఏదో ఒక పని పెట్టింది బండి అయితే. ఇంటికి ఎందుకంటే మా అమ్మకు బాగాలేదంట, అందువల్ల అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నా. మళ్ళీ అందువల్ల ఒకటి మనకు ఈసారి నారు వేయాలంట మా పొలం కాడ. ఇట్లా మా నాన్న కూడా జ్వరం వచ్చిందంట, అట్లా కూడా వెళ్తున్నాం మళ్ళీ. అందుకే మనం కూడా పోయి కొన్ని రోజులు చూసుకొని మళ్ళీ డ్యూటీకి అయితే వచ్చేస్తే మంచిగా ఉంటుందని చూస్తున్నా. చూద్దాం ఎట్లయితుందో. సరే చూపిస్తా ఎట్లా ఇరిగిందో. ఓ, ఇది అయితే ఇరిగింది, ఇది ఇట్లా పైకి అయితే లేచింది. మళ్ళీ అది వేడి చేస్తే దిగుతుంది అంటున్నా. ఆయన గడికో మాట చెప్తుండు, ఆయనకు పని చేస్తుందో చేయరాదో తెలుస్తలేదు.
ఎట్లనో ఏమో చూడాలి. సూర్యాపేట లవర్ బాయ్. సూర్యాపేట రాగానే ఆని కొడతా ఈయన కొడతా అంటాడు ఈయన. మళ్ళీ ఇక్కడ పక్కలో పోయినానుకో సపోర్ట్ చేయడు. మనతో అయితే 2 సార్లు అయితే వచ్చేసి నేనైతే. మళ్ళీ రేపు దిగుతాడేమో, మళ్ళీ ఇప్పుడు ఇంటికైనా వెళ్ళిపోతాడు తెలియదు ఇక. ఇంటికంటే ఆయనకు చదువుకునేది హాస్టల్ ఆయనే. మరి అన్న అయితే పని చేయండి అన్న కూర్చుండు. అట్లుంటుంది ఇక్కడ సూర్యాపేటలో. వాడు వచ్చేసి అయితే చెక్కలు పట్టుకోతుంది, చెక్కలు ఎడబెడుతుండు మరి చూద్దాం. ఇలా వెనక జాకి పెడితే టైర్ అయితే తిరుగుతుంది. ఆడ ఒక జాకి పెట్టిండు, దాన్ని లేపలే. మనకు మొన్న అయితే టైర్ పలిగింది, మనకు ఆడ డమ్మీ టైర్ అయితే పలిగింది. స్టెప్ని తీసేసుకున్నాం. ఇదైతే ఇట్లయితే పలిగిపోయింది. నేనైతే వీడియో అయితే ఏం చేయలేను, మనమే ఫటాఫట్ దబదబా చేసుకున్నాం. 10 నిమిషాలలో అయిపోయింది. ఆ పని నుంచి ఇద్దరు అయితే మంచిగా కూర్చోరు ఇక. అది ఎప్పుడైనా కానీ ఇక చూద్దాం. సద్దా చెరువులు కన్నా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి ఒకటి. చెరువు మంచిగా ఉంటుంది దాని మీద అయితే. అయితే గ్యాస్ బండి అయితే గుంజి పిచ్చిస్తుండు, ఇద్దరం అయితే గుంజుతున్నాం. అన్న అయితే వెనక ఎడుతుండు. అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పిన్లు కూడా అన్ని ఫిట్ చేసిండు. వాడు బిల్లు కట్టేసి పోవడయ్యా. అది ముందట మనకు గాలి పోతానికి ఇంజన్కి మనం అవి పట్టీలు అయితే పెట్టిస్తున్నాం. ఇదైతే వాళ్ళు చనిపోయారంట మొత్తం. ఇట్లా పట్టీలు అయితే పెట్టిస్తున్నాం. ఈ నట్ బోల్ట్ కాడ ఒకటి ఫిట్ అయితే ఇక్కడికి అవుతుంది, కిందికి అయితే వస్తుంది. నేను ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకుంటున్నాం, కానీ అయితే ఇప్పుడైతే కుదిరింది. ఆ పట్టీలు అయితే కట్ చేస్తున్నాం ఆ వెల్డింగ్ షాప్ కాడ. వెల్డింగ్ అయితే చేసేస్తున్నాం, అట్లా అయితే వస్తుంది మనకైతే. ఇటు సైడ్ అయితే అయిపోయింది, మళ్ళీ అటు సైడ్. దానికి చూస్తే ఏమైందంటే ఇట్లా లోపల మొత్తం కళ్ళ మొత్తం గర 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 అంటది. అందుకే దానికి వెళ్ళి చూడొద్దు, మన నైట్ నిద్ర కూడా పోం మనం అయితే. ఆ ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది. అందుకే దానికి అయితే చూస్తలే, వీడియో అయితే పెడుతున్నా అటు సైడ్ అయితే.
కంప్యూటర్ పెట్టాలి ఇక. నేనే అంటలేనా?
అయిపోయింది మొత్తానికి అయితే అయిపోయింది. మనమైతే వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేద్దాం. మనమైతే సూర్యాపేట నుంచి అయితే ఆల్రెడీ బయలుదేరిన, మళ్ళీ లోడింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ వచ్చేసి అయితే మళ్ళీ మనకు ఐజన్ సిమెంటే మనకు అన్లోడ్ వచ్చేసి అయితే దూలపల్లి గడ్డిమైసమ్మ దగ్గర అయితే. మన వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. మన వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి.